Karthika Deepam two September నాలుగవ తారీఖు ఐదు వందల యాభై నాలుగవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. కార్తీక్ బాబు దీపల పెళ్లిలో తాళిబొట్టు తీసినందుకు పెద్ద గొడవ జరుగుతుంది. పారిజాతం చేసిన రచ్చతో సుమిత్రే తాళిబొట్టు తీసిందనే విషయం బయటపడుతుంది. పారిజాతం అందరి ముందు సుమిత్ర గుట్టును రట్టు చేయడంతో షాక్ అవుతుంది. ఇక ఎవరు ఏం చేస్తారో చూస్తానంటూ నేనే తాళిబొట్టు తీశాను అని అందరి ముందు ఒప్పుకుంటుంది సుమిత్ర. సుమిత్ర మాటలకు కాంచన, దీప, కార్తీక్, దశరథ, శివనారాయణ షాక్ అవుతారు. సుమిత్రను నిలదీస్తారు. అసలు ఇలా ఎందుకు చేశావు? నీకు పెళ్లి ఇష్టం ఉందా లేదా అని ముందే అందరి అభిప్రాయం తీసుకొని చేశాం కదా అనంటాడు. దాంతో సుమిత్ర నా శత్రువైన దీపకు తల్లిగా నేను ఉండలేను అనంటుంది. ఇక దశరథ మాత్రం సుమిత్ర మాటల తీరుకు మండిపడతాడు. శివనారాయణ కూడా సుమిత్రపై కోపంగా ఉంటాడు. తన ఇన్నాళ్ల జీవితంలో ఇప్పుడు తలదించుకునే పరిస్థితి వచ్చిందని అంటాడు. ఇక సుమిత్ర చేసిన పనికి తన చెల్లి కాంచన ఎంతో బాధపడుతోందని, సుమిత్ర చేసిన పనికి కనీసం కాంచన ముందు తలెత్తుకునే పరిస్థితి కూడా లేదని, క్షమాపణ కూడా చెప్పే అవకాశం లేకుండా పోయిందని బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత సుమిత్రను ఎలాగైనా తన చెల్లి కాంచన కుటుంబానికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తాడు. నువ్వు చెప్పింది ముమ్మాటికి తప్పే అని దశరథ సుమిత్రపై ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. ఇక జ్యోత్స్న స్పందిస్తూ, అమ్మ ఎందుకు క్షమాపణలు చెప్తుంది నాన్న? అస్సలు చెప్పదు. ఎవరో అనాథ మన కుటుంబంలో సమస్యగా మారినప్పుడు తనను ప్రశ్నించడం మానేసి అమ్మను క్షమాపణలు అడగమనడం దేనికి అని ప్రశ్నిస్తుంది. అమ్మ అస్సలు క్షమాపణలు చెప్పే అవకాశమే లేదని అంటుంది. అలాగైతే నేను సుమిత్రతో మాట్లాడబోను, అంతేకాదు జీవితాంతం క్షమాపణలు కూడా చెప్పనని అంటాడు. దాంతో సుమిత్ర షాక్ అవుతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది ఆసక్తికరంగా మారింది. ఇక సెప్టెంబర్ ఐదవ తేదీ నాలుగు వందల యాభై ఐదవ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. దశరథ సుమిత్రల మధ్య పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయి. దీపపై సుమిత్ర పీకల్లోతు కోపంతో ఉంటుంది. ఇదే అవకాశంగా జ్యోత్స్న సుమిత్ర దశరథను విడగొట్టి దీపను ఇంట్లో నుంచి వెళ్లగొట్టాలని ప్రయత్నిస్తుంది. ఈ సందర్భంగా సుమిత్రను క్షమాపణలు చెప్పాలని దశరథ డిమాండ్ చేస్తున్న సమయంలో దీప వస్తుంది. ఇక దీపను చూసిన వెంటనే జ్యోత్స్న భగభగ మండిపోతుంది. నీ వలనే మా ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, ఈ రోజు ఏదో ఒకటి తేలిపోవాల్సిందే, ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపాల్సిందే అంటూ దీప చేయి పట్టుకుని ఇంటి గుమ్మం వరకు తీసుకువెళుతుంది. అసలు నీ వల్లే మా ఇంటికి దరిద్రం చుట్టుకుంది, ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ మెడపట్టి బయటికి గెంటేస్తుంది. దీప నేల మీద పడిపోతుంది. ఏడుస్తూ పైకి లేచిన దీపను జ్యోత్స్న మరోసారి కోపంతో తోసేస్తుంది. పడబోతున్న దీపను కార్తీక్ బాబు పట్టుకుంటాడు. అదే సమయానికి కార్తీక్, శివనారాయణ బయటికి వెళ్లి ఇంటికి తిరిగొస్తుంటారు. ఇక దీపపై జ్యోత్స్న రెచ్చిపోవడాన్ని చూసి ఆశ్చర్యపోతారు. సుమిత్ర, పారిజాతం, జ్యోత్స్న కలిసి దీపను ఇంట్లో నుంచి వెళ్లగొట్టడం చూసిన శివనారాయణ కూడా షాక్ అవుతాడు. అందరిపై మండిపడతాడు. తనింట్లో అసలేం జరుగుతోంది అనంటాడు. మీరు మరీ ఇంత దిగజారిపోతారని నేను అనుకోలేదు అని మండిపడతాడు. ఇక కార్తీక్ బాబు కూడా దీపను ఇంటి నుంచి వెళ్లగొట్టాలంటే మీరు నాకు పెట్టిన అగ్రిమెంట్ ను క్యాన్సిల్ చేయాలి అని అంటాడు. ఇక శివనారాయణ మీరు చేసిన పాపం మీకే చుట్టుకుంటుంది, దీప ఇంట్లోనే ఉంటుంది అని జ్యోత్స్న పారుతో అంటాడు. ఆ తర్వాత దీప కార్తీక్ బాబును ఇంట్లోకి వెళ్ళండి అని అంటాడు. మరోసారి ఇలాంటి తప్పులు జరిగితే సహించబోనని సుమిత్ర జ్యోత్స్న పారులను హెచ్చరిస్తాడు. ఈసారి మీరు ఇంట్లో నుంచి గెంటేయడం కాదు, నేనే ఇంట్లో నుంచి వెళ్లిపోతాను అని అంటాడు. దాంతో దశరథ కూడా చాలా అప్సెట్ అవుతాడు. సుమిత్ర జ్యోత్స్నలపై ఇంకా కోపం పెరిగిపోతుంది. మీ వల్ల మా నాన్నకి ఇలాంటి పరిస్థితి వచ్చింది అని రగిలిపోతాడు. ఇక జ్యోత్స్న తన ఎత్తులేవి సాగడం లేదని షాక్ అవుతుంది. ఇదే అదనుగా ఇంట్లో ఇంకా పెద్ద గొడవ చేయాలని చూస్తుంటుంది. అయితే సుమిత్ర క్షమాపణ చెప్పను అనడంతో ఇక దశరథే కార్తీక్ బాబు దీపలను క్షమించమని అడుగుతాడు. ఎవరో చేసిన తప్పులకు మీరు క్షమాపణ చెప్పడం ఎందుకు మామయ్య అని కార్తీక్ బాబు అంటాడు. ఇక దశరథ క్షమించమని కార్తీక్ బాబును అడగడం జ్యోత్స్న సుమిత్ర చూస్తారు. దాంతో సుమిత్ర మనసులో దశరథపై ద్వేషం పెంచేలా జ్యోత్స్న మాట్లాడుతుంది. అసలు నాన్న ఎందుకు క్షమాపణలు చెప్పాడు? అలాగైతే నువ్వు తప్పు చేశావని నాన్న దీప ముందు ఒప్పుకుంటున్నట్టే కదమ్మా అని అంటుంది. అసలు నువ్వు తాళిబొట్టు ఎందుకు తీశావు? నీ కూతురు జీవితం కోసమే కదా. అంటే నాన్నకు కూతురు మీద ప్రేమ లేదా? కేవలం నీ ఒక్కదానికే అవసరమా అనంటుంది. దాంతో సుమిత్రకు దశరథ తీరుపై ఇంకా కోపం వస్తుంది. దాంతో జ్యోత్స్న దశరథ సుమిత్రను విడదీయడానికి ఇదే మంచి సమయమని భావిస్తుంది. ఈ గొడవను మరింత పెద్దగా చేయాలని, నాన్న దశరథతో సుమిత్రమ్మ అస్సలు మాట్లాడకుండా చూడాలని అనుకుంటుంది. అమ్మ నా వైపు ఉంటే ఇంట్లో ఒక్కొక్కరిని ఎలా పెడితే అలా ఆడుకుంటాను అని అనుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది.